ఈ రోజు మనం కిడ్నీ ప్రాబ్లమ్స్ గురించి చూద్దాం అంటే ఈ కిడ్నీ ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు మనకి చూస్తాం అంటే ముందుగా తీసుకోవాల్సిన జాగ్రత్తలు చూద్దాం మనం కిడ్నీ లో ఎక్యూట్ రీనియల్ ఫెయిల్యూర్ అండ్ ప్రానిక్ రీనియల్ ఫెయిల్యూర్ ఇవి రెండు చూస్తుంటాం అన్నమాట ఎక్యూట్ రీనియల్ ని మనం ఫ్యూ డేస్ కానీ ఫ్యూ వీక్స్ లో కానీ ట్రీట్ చేసుకోవచ్చు అంటే ఎగ్జాంపుల్ ఇప్పుడు మనకి ఏదైనా రోడ్ యాక్సిడెంట్స్ కానీ ట్రోమాలో కానీ ఏమవుతుందంటే ఎక్కువ అమౌంట్ ఆఫ్ ఎక్కువ వాల్యూమ్ ఆఫ్ బ్లడ్ అనేది లాస్ అవుతుంది సో ఇంకోటి డయరియాలో కానీ లో కానీ మనం ఇది ఏంటంటే కరెక్ట్ ట్రీట్మెంట్ ఇవ్వగలిగితే మనం ఇది వెంటనే క్యూర్ చేసుకోవచ్చు అన్నమాట అదే క్రానిక్ క్రీనల్ లోకి వస్తే మనకి క్రానిక్ క్రీనల్ ఫెయిల్యూర్ అనేది ఫ్యూ డేస్ ఫ్యూ మంత్స్లో డెవలప్ కాదు ఇది లో డెవలప్ అవుతూ ఉంటుంది అంటే ఒక టెన్ ఇయర్స్ కానీ ఫిఫ్టీన్ ఇయర్స్ కానీ ట్వంటీ ఇయర్స్ కానీ పడుతుంది మాట ఈ క్రానిక్ క్రీనల్ ఫెయిల్యూర్ కావడానికి చాలా కారణాలు ఉంటాయి ద రీజన్ వన్ చెప్పాలంటే మనకి ఇప్పుడు ఒక ఒక ముఖ్యంగా ఒక త్రీ డిసీజెస్ త్రీ డిసీజెస్ గురించి చెప్పొచ్చు అంటే మనకి ఇప్పుడు చూడండి ఈ హై బ్లడ్ షుగర్స్ ఈ డయాబెటీస్ లో కూడా హెచ్పిఏ వన్స్ ఎబో సెవెన్ మెయింటైన్ అవుతుంది ఒక ఫైవ్ ఇయర్స్ టెన్ ఇయర్స్ అలా అలానే ఇప్పుడు బీపీ కూడా ఉంది మనకి వన్ ట్వంటీ ఎయిటీ ఉండాలి అలాంటిది బీపీ మనకి వన్ ఫార్టీ బై అదే మెయింటైన్ అవుతుంది హై బ్లడ్ ప్రెషర్ మెయింటైన్ అవుతుంది ఆ దాంట్లో కూడా మనకి కిడ్నీ ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి అన్నమాట ఇంకొకటి ఏంటంటే అలానే మనకి డ్రైక్లీజ్ రేట్స్ వన్ ఫార్టీ ఎబో ఉన్నా అలానే ఈ ఎల్డిఎల్ వన్ ఫిఫ్టీ ఎబో ఉన్నా సో ఇవన్నీ కూడా ఎక్కువగా ఉండి ఎక్కువ రోజులు ఉంటే మనకి క్రానిక్ రీనర్ ఫెయిల్యూర్ వచ్చే అవకాశాలు చాలా వరకు ఉంటాయి అన్నమాట రీజన్ టూ చూస్తే స్ట్రక్చరల్ డిఫెక్ట్స్ అంటాం ఈ స్ట్రక్చరల్ డిఫెక్ట్స్ లో మనకి కిడ్నీ స్టోన్స్ ఏమైనా ఉన్నా అలానే ఈ కిడ్నీస్ నుంచి మనకి పైప్స్ లా వస్తాయి కిందకి యూరేటర్స్ అంటాం ఈ యూరేటర్స్ ఏమైనా స్టోన్స్ ఫామ్ అయినా అలానే మనకి ప్రోస్టేట్ ఎల్లార్చ్మెంట్ ఉన్నా ఈ బ్లాడర్ వీక్నెస్ ఏమైనా ఉన్నా అలానే యూరిన్ పాసెస్ లో ఏదైనా బ్లాక్స్ ఉన్నా మనకి కిడ్నీ ఈ కిడ్నీ ఫెయిల్యూర్ వచ్చే అవకాశాలు చాలా వరకు ఉంటాయి అన్నమాట రీజన్ త్రీ చూస్తే మనకి ఏదైనా యాంటీబయాటిక్స్ లో మనకి ఎమకైసిన్ కానీ అలానే జెంటమైసిన్ కానీ ఇవి డేంజరస్ యాంటీబయాటిక్స్ ఇవి డాక్టర్ ప్రిస్క్రైబ్ చేసిన లోనే మనం యూస్ చేయాల్సి ఉంటుంది ఎక్కువ యూస్ చేయకూడదు ఇంకొకటి ఏంటి అంటే మనకి పెయిన్ కిల్లర్స్ పెయిన్ కిల్లర్స్లో డయాక్ఫినా కానీ ఎస్సోక్లోఫినా కానీ ఐబోక్రఫి ఐబోక్ఫిన్ కానీ చాలా కేసెస్ ఇప్పుడు ఏంటంటే బ్యాక్ పెయిన్ కేసెస్లో చూస్తున్నాం ఆర్థోపెడిషియన్స్ టూ వీక్స్ త్రీ వీక్స్ యూస్ చేయమంటారు వీళ్ళు ఏం చేస్తారంటే పెయిన్ తగ్గిపో పెయిన్ తగ్గకపోయేసరికి ఇవి చాలా లాంగ్ టర్మ్ యూస్ చేస్తున్నారు వన్ ఇయర్ నుంచి టూ ఇయర్స్ నుంచి కంటిన్యూస్గా డైలీ టూ కిల్లర్స్ డైలీ వన్ పెయిన్ యూస్ యూజ్ అనమాట సో పెయిన్ కిల్లర్స్ ఎప్పుడు కూడా అంత లాంగ్ యూస్ చేయకూడదు మనం మంచిది కాదు సో డాక్టర్ ప్రిస్క్రైబ్ చేసిన డోసెస్ ప్రకారంగానే మనం యూస్ చేయడం అనేది చాలా మంచిది అంటే మనకు చూడడానికి అనిపిస్తుంటుంది ఒక పెయిన్ కిల్లర్ తీసుకున్నాం నొప్పి తగ్గిపోయింది కదా అనిపిస్తుంది కానీ దానివల్ల వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ చాలా ఎక్కువగా ఉంటాయి అన్నమాట అలానే మన ఫుడ్ హ్యాబిట్స్లోకి వస్తే ఇప్పుడు ఈ యానిమల్ ప్రోటీన్ ఎక్కువ తినే వాళ్ళలో ఈ సీరం క్రియేట్ అనేది పెరుగుతుంది యానిమల్ ప్రోటీన్లో అలానే మనకి హ్యాబిట్స్లో చూసుకుంటే ఆల్కహాల్ కానీ ఆల్కహాల్ తీసుకునే వాళ్ళలో కానీ స్మోకింగ్ తీసుకునే వాళ్ళలో కూడా ఈ ప్రాబ్లమ్స్ కామన్గా వస్తుంది అనమాట సో ఇవి ఇంకొకటి ఏమవుతుందంటే మనకి ఈ సిమ్టమ్స్ ఎలా కనిపిస్తాయి ఈ ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు కిడ్నీ ఫెయిల్యూర్ వచ్చినప్పుడు సింటమ్స్ ఎలా ఉంటాయంటే ఈ కాళ్ళలో వాపులు ఉంటాయి ఈ యాంకిల్స్ చుట్టూ కూడా ఈ కాలలో వాపులు ఉంటే ఎక్కువగా ప్రాబ్లం ఉన్నప్పుడు కిడ్నీ ఫంక్షన్ ఎక్కువగా చేంజెస్ ఉన్నప్పుడు మనకి ఫేస్ కూడా స్వెల్ అవుతుంది అంటే మొహం కూడా వాపు వస్తుంది అనమాట అయితే వీటికి టెస్ట్లు ఏం చేస్తాం అంటే సీరం క్రియాటినిన్ టెస్ట్ అనేది చేస్తాం సీరం క్రియాటినిన్ టెస్ట్ చేసినప్పుడు మనకి క్రియాటిన్ అనేది అప్పుడు వన్ వరకు ఉండొచ్చు మ్యాక్స్ వన్ పాయింట్ టూ వరకు లేదు వన్ పాయింట్ త్రీ వన్ పాయింట్ ఫోర్ ఉందంటే కిడ్నీ స్ట్రెస్ లో ఉందని అర్థం అప్పుడే మనం కొంచెం జాగ్రత్తలు తీసుకోగలిగితే ఇది క్యూర్ అయిపోతుంది మనకి ఈ క్రియేటినిన్ లెవెల్స్ అనేది పెరగకుండా ఉంటాయి అన్నమాట అలానే మనం రెగ్యులర్గా యూరిన్ టెస్ట్ చేస్తాం దీంట్లో ఏంటంటే మనకి ఈ ప్రోటీన్స్ కానీ ఈ క్రిస్టల్స్ కానీ ఈ బ్యాక్టీరియా కానీ ఏదైనా ఉంటే అందులో కనిపిస్తుంది అలానే అల్ట్రాసౌండ్ స్కాన్ అబ్డామిన్ దీంట్లో ఏమవుతుందంటే మనకి ఏదైనా స్టోన్స్ ఫామ్ అయినా క్లిడ్ ఐ మీన్ కిడ్నీ ఫ్లెష్లో ఏమైనా ప్రాబ్లం ఉన్నా కూడా మనకి రీనల్ పారాంకైమల్ డిసీజ్ అనేది ఆ రిపోర్ట్లో వస్తుంది అనమాట సో కిడ్నీ స్టోన్స్ ఒకటి అండ్ ప్రోస్టెట్ ఎన్లార్జ్మెంట్ ఈ యూఎస్ అబ్డామిన్లో చూస్తాం కామన్గా ఈ కిడ్నీ ఫ్లెష్లో ప్రాబ్లమ్ ఉన్నప్పుడు ఈ రీనల్ పారాంకైమల్ డిసీజ్ అనేది మనకి రిపోర్ట్లో కామన్గా చూస్తుంటారు అనమాట సో ఇక్కడ ఏంటంటే మనం వీలైనంత వరకు ఈ ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు కొంచెం నాన్ వెజ్ ఒకటి అవాయిడ్ చేయాల్సి ఉంటుంది అంటే యానిమల్ ప్రోటీన్ తగ్గించుకోవాల్సి ఉంటుంది అంటే వెజ్ ప్రోటీన్ ఎక్కువ తీసుకోవడం అనేది చాలా మంచిది దాంతోపాటు సాల్ట్ రిస్ట్రిక్షన్ చాలా హెల్ప్ చేస్తుంది మనకి ఈ కిడ్నీ ప్రాబ్లమ్స్ నుంచి ఇంకా కిడ్నీ ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు మనకి ఇంకోటి ఏమవుతుందంటే ఈ హిమోగ్లోబిన్ అనేది తక్కువైపోయినప్పుడు ఎనిమిక్ కండిషన్ ఉంటుంది అలానే సోడియం అనేది తగ్గుతుంది పొటాషియం లెవెల్స్ పెరుగుతాయి అలానే యూరిక్ యాసిడ్ లెవెల్స్ కూడా పెరుగుతాయి అన్నమాట మనకి ఈ కిడ్నీ ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు సో మనం ఇక్కడ ఏంటంటే ఈ కొంచెం ఈ సాల్ట్ రిస్ట్రిక్షన్ కానీ అలానే ఈ వెజ్ ప్రోటీన్స్ కానీ ఈ దాల్స్ కానీ ఇవి తీసుకోవచ్చు ప్రాబ్లమ్ ఉండదు మనకి కిడ్నీ ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు సో ఇక్కడ మనం చేయాల్సింది ఏంటంటే బీపీ కంట్రోల్లో ఉంచుకోవాలి అంటే వన్ ట్వంటీ బై ఎయిటీ అంటే మన స్ట్రెస్ కూడా కంట్రోల్ ఉంచుకుంటే బీపీ చాలా వరకు కూడా కంట్రోల్లో ఉంటుంది దాంతోపాటు ఈ కొలెస్ట్రాల్ కానీ ట్రైక్లిసిడ్స్ లెవెల్స్ కూడా యావరేజ్గా మెయింటైన్ చేసుకోవాల్సి ఉంటుంది అండ్ హై షుగర్స్ ఈ హెచ్పీ లెవెల్స్ కూడా బిలో సెవెన్ మెయింటైన్ చేసుకోవాల్సి ఉంటుంది పెయిన్ కిల్లర్స్ మనం వీలైనంత వరకు అవాయిడ్ చేసుకోవడం మంచిది యాంటీబయాటిక్స్ లిమిటెడ్ పీరియడ్ అంటే ఆ సర్టైన్ పీరియడ్ డాక్టర్స్ రికమెండ్ చేసిన డోసెస్ ఫోర్ డేస్ ఫైవ్ డేస్ యూజ్ చేసుకోవడం అనేది చాలా మంచిది అనమాట పెయిన్ కిల్లర్స్ కూడా ఇయర్స్ ఇయర్స్ యూజ్ చేయడం అనేది మంచిది కాదు సో అలానే మనకి ఈ వెజ్ ప్రోటీన్ ఒకటి తీసుకోవడం నాన్ వెజ్ అంటే యానిమల్ ప్రోటీన్ తగ్గించుకోవడం అనేది చాలా మంచిది అనమాట సో ఇవన్నీ సాల్ట్ రెస్ట్రిక్షన్ ఇవన్నీ మనం చూసుకోగలిగితే ఈ కిడ్నీ ప్రాబ్లమ్స్ అనేది రాకుండా ఉంటాయి వచ్చిన వాళ్ళలో ఏంటంటే ఇంకొకటి ఏంటంటే ఈ వాటర్ కూడా మనం వీలైనంత కిడ్నీ ప్రాబ్లమ్స్ లేని వాళ్ళకి అంటే మీ చిన్నంతకు ముందు చెప్పాను ఐ మీన్ వన్ పాయింట్ త్రీ వన్ పాయింట్ ఫోర్ స్ట్రేస్లో ఉన్నప్పుడు అప్పుడు మన త్రీ త్రీ అండ్ హాఫ్ నుంచి ఫోర్ లీటర్స్ వాటర్ తీసుకున్న ప్రాబ్లం లేదు కిడ్నీ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి మాత్రం డాక్టర్ రికమెండ్ చేస్తారు వన్ వన్ అండ్ హాఫ్ లీటర్ తీసుకోవాలా టూ లీటర్స్ వీళ్ళు త్రీ టు ఫోర్ లీటర్స్ వాటర్ అనేది రికమెండ్ చేయరు ఎక్కువ తీసుకోకూడదు అని చెప్తారు సో వాళ్ళు ఎంత రికమెండ్ చేస్తారో వాళ్ళు చెప్పిన దాని ప్రకారం తీసుకోవడం అనేది చాలా మంచిది మనకి ఈ కిడ్నీ ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు థ్యాంక్ వెరీ మచ్ అండి హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ మూవీస్ అన్ని అవైలబుల్ గా ఉన్నాయి ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి